Pawan కళ్యాణ్ గారు ఏం మాట్లాడినా సంచలనం అవుతుంది. అది ఆయన ఇప్పుడు డిప్యూటీ సీఎం హోదాలో మాట్లాడితే అది ఇంకా సంచలనం అవుతుంది. అంతకుముందు ఆయన Pawan కళ్యాణ్గా మాట్లాడినా, ఒక Janasena అధినేతగా మాట్లాడినా అప్పుడు కూడా సంచలనం అయింది. అప్పుడు కూడా అమ్మాయిల మిస్సింగ్ వ్యవహారంలో ఆయన చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనం సృష్టించాయి. ఏం జరిగింది, నిజంగా ఎంతమంది అమ్మాయిలు మిస్ అయ్యారనేది ఇప్పుడు కూడా అదే స్టాండ్ మీద ఉన్నారు Pawan కళ్యాణ్ గారు. తాజాగా ఆయన ఒక సంచలన ప్రకటన చేశారు. ఏపీలో సుమారు ముప్పై వేల మంది అమ్మాయిలు, మహిళలు అదృశ్యమయ్యారు. ఈ మేరకు తనకు కేంద్ర నిఘా వర్గాల నుంచి సమాచారం ఉంది అని, ఈ విషయంలో వీరిని మిస్ చేసే వారికి వాలంటీర్లు సహకరించరు అంటూ సంచలన ఆరోపణలు చేశారు అప్పట్లో. ఇప్పుడు కూటమి అధికారంలోకి రావడం, Pawan కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఎంపికైన నేపథ్యంలో Pawan ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మహిళల అదృశ్యంపై చేసిన ఆరోపణలు ఇప్పుడు చర్యలు ఏవి అనే కామెంట్లు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా ఆయన ఒక మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏకంగా మొత్తం ముప్పై వేల మంది అమ్మాయిలు ఆచూకీ అయితే లేదు అని చెప్పడం, గతంలో తాను లేవనెత్తిన ఈ విషయాన్ని ప్రభుత్వం తీసుకో సీరియస్గా తీసుకోలేదు. తమ ప్రభుత్వం ఇప్పటికే ఈ విషయంలో వర్క్ ఆల్రెడీ స్టార్ట్ చేసేసింది. సాధారణంగా ఒక అమ్మాయి మిస్ అయితే ఇరవై నాలుగు గంటలు లేదా నలభై ఎనిమిది గంటలు దాటితే ఇక మర్చిపోవడం, వాళ్ళని గుర్తించడం కూడా దాదాపు అసాధ్యం అని అంటారు. కానీ ఏపీ పోలీసులు మాత్రం తొమ్మిది నెలల క్రితం మిస్ అయిన అమ్మాయి కేసుని తాజాగా డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ ఆదేశాలతో నలభై ఎనిమిది గంటల్లో ఛేదించారు. ఇదే వాళ్ళని పోలీసులను అభినందించారు Pawan కళ్యాణ్ గారు. ఈ విషయం బయటపెట్టి తాజాగా అది కూడా జమ్మూ కాశ్మీర్లో అమ్మాయి దొరికింది అనేది, ఆచూకీ దొరికింది అనేది. ఈ నేపథ్యంలోనే ఆ ముప్పై వేల మంది మహిళలు, అమ్మాయిలు మిస్సింగ్ ఆచూకీ కూడా అతి త్వరలోనే మేము తీసుకొస్తాము వాళ్ళందరినీ కూడా అని చెప్పడం, దీనికి సంబంధించి ఒక ప్రత్యేక సెల్ కూడా ఏర్పాటు చేయబోతున్నారట ప్రభుత్వంతో చర్చించి. ఏదేమైనా నిజంగా ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్ అయ్యారు, వాళ్ళ ఆచూకీ లభించింది, వాళ్ళందరినీ తీసుకొచ్చామని తెలిస్తే అప్పుడు మరి వైసీపీ ఏం సమాధానం చెప్తుంది? అది ఇప్పుడు వైసీపీ మనుగడకు కూడా పెద్ద థ్రెట్ అవుద్దేమో చూడాలి.